నేనేదో ఆలోచిస్తూ లెఫ్ట్ తీసుకుని ముందుకెళ్ళిపోయాను. ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ ఏమంటది? నేను చెప్పింది నువ్వు చేయవా? నేను ఎంతసేపు నుంచి ట్రాక్ చేస్తున్నాను, ఎన్నిసార్లు వార్న్ చేశాను, ఎంత చెప్పాను, చేయవా? సరే ఇక్కడి నుంచి నేను వదిలేస్తున్నాను లేపో అని అంటదా? లేదు. నేను లెఫ్ట్ తీసుకున్నప్పటికీ కూడా ముందుకెళ్ళి take a U turn and come back and go straight అని అంటది. ఒకవేళ నేను దాని మాట కూడా నిర్లక్ష్యం చేసి యూటర్న్ తీసుకోకుండా ఇంకా ముందుకు వెళ్ళాను, అయినా నన్ను విడిచిపెట్టదు. ఎన్ని రాంగ్ టర్న్స్ తీసుకున్నప్పటికీ కూడా Google map still tries to take me to my right destination. నేను ఎప్పుడు మాట వింటే అప్పుడు కూడా మళ్ళీ దాని బాటలో నడిస్తే తప్పకుండా నేను రైట్ డైరెక్షన్కే, రైట్ డెస్టినేషన్కే వెళ్తాను. మానవుడు సృజించిన ఈ యొక్క మ్యాపే ఎంత పేషెన్స్గా ఉంటే అసలు మిమ్మల్ని సృజించిన, మనల్ని సృజించిన మన దేవుడు మన విషయంలో ఎంత సహనం కలిగినోడు తెలుసా? ఈ రోజున మన అతిక్రమములు బట్టి, మన పాపములను బట్టి, మనం తీసుకున్న రాంగ్ డెసిషన్స్ అండ్ డైరెక్షన్స్ బట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టి ఉంటే గనక ఈ పాటికి ఎప్పుడో నాశనం అయిపోయి ఉండేవాళ్ళం. ఇంకా దేవుడు మనల్ని కాపాడుతూ, ఇంకా దేవుడు మనల్ని డైరెక్ట్ చేస్తూ, ఇంకా దేవుడు మనల్ని ఇదిగో నువ్వు నన్ను కాదని తప్పు ద్రోవలో వెళ్ళినప్పటికీ కూడా నేను నిన్ను ప్రేమతో నేను నిన్ను తిరిగి మళ్ళీ గైడ్ చేస్తాను. అల్టిమేట్గా నువ్వు నా రాజ్యంలో రావాలి అనేది నా ఆశ. ఈ రోజున క్రైస్తవులుగా ఉండి కూడా దేవుని యొక్క మాటకు విలువ ఇవ్వని వారు అనేక మంది ఉన్నారు. దేవుని వాక్యాన్ని లక్ష్య పెట్టని వారు అనేక మంది ఉన్నారు. దేవుని ఆజ్ఞలను ఎంత మాత్రం పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. ఈ రోజున దేవుడు విడిచిపెట్టుంటే ఈ పాటికి ఎప్పుడో అపవాది మనల్ని నాశనపరిచేవాడు. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టలే. ఆయన మనల్ని పూర్ణ హృదయంతో ఆయన ప్రేమిస్తూ ఎప్పుడు కూడా మనల్ని ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, మనల్ని ఆయన కౌగిలిలో భద్రపరిచే దేవుడే ఉన్నాడు. హల్లెలూయా. బైబిల్లో కూడా మీరు గమనిస్తే న్యాయాధిపతులు 13వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, యెహోవా దృష్టికి ఇశ్రాయేలీయులు దోషులు కాగా 40 సంవత్సరాలు దేవుడు వారిని ఫిలిష్తీయుల చేతులకి అప్పగించినట్లుగా మనం గమనిస్తాం. ఆయన పిల్లలను కొన్నిసార్లు ఆయన శిక్షిస్తాడు, కొన్నిసార్లు వార్న్ చేస్తాడు. ఆ వార్నింగ్ని కూడా ఇగ్నోర్ చేసినప్పుడు ఆయన పిల్లలను ఆయన శిక్షించి క్రమశిక్షణలో పెడతాడు. దాదాపు ఒక సందర్భం ఈ న్యాయాధిపతులు అంతట్లో కూడా జరిగిన ఒక సందర్భం ఏంటంటే, వారికి రాజు లేడంట, అందుకని ప్రజలు వారికి ఇష్టానుసారంగా వారు జీవించడం ప్రారంభించారంట. వాళ్ళకు ఒక లా లేదు, వాళ్ళకు ఒక నాయకుడు లేడు, ఇది తప్పు ఇది రైట్ అని చెప్పడానికి ఎవరు లేరు. కాబట్టి ఇశ్రాయేలీయులు దాదాపు ఒక 350 years వారికి నచ్చినట్లుగా వారు బ్రతకడం ప్రారంభించారు. Imagine if there is no law, how will our life be? మనకు ఒక గవర్నమెంట్ ఉంది, మనకు ఒక లా సిస్టమ్ ఉంది, మనకు కోర్ట్స్ ఉన్నాయి, పోలీసులు ఉన్నారు. వీళ్ళందరూ లేకపోతే గనక అసలు ఈ ప్రపంచం ఎలా ఉండేది? దేశాలకి బార్డర్స్ లేకపోతే, దేశాలకి ఆర్మీస్ లేకపోతే,